వాస్తవానికి సమాజంలో స్త్రీ ఎంత భాగమో పురుషుడు అంత భాగమో. స్త్రీల మీద గొప్ప గొప్ప పాటలు రాసిండు. ఈరోజు ఒక పెళ్ళైన తర్వాత ఆ పెళ్ళి ఎట్లయినా లవ్ మ్యారేజ్ అయినా సెటిల్మెంట్ మ్యారేజ్ అయినా రకరకాల పెళ్ళిళ్ళైనా కూడా ఇప్పుడు ఒక చెల్లె మీద రాసిండు. ఆయనే చెల్లె మీద రాసిండు. ఏం పాట రాసిండు? నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లమ్మా, మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మా. ఇదెంత గొప్ప పాట బాలన్న, చాలా గొప్పది.
వాస్తవం.